హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది లాస్ట్ వరకు వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది పచ్చడి గురించి. ఇది చింతకాయ పచ్చడి. చింతకాయలు తొక్కి ఒక వారం నిలవ చేసి అప్పుడు దాన్ని తీసి మళ్ళీ ఈన ఇత్తనాలు అన్నీ వేరేసి అప్పుడు ఉప్పు పసుపు వేసి బాగా రుబ్బి పెట్టుకుంటారు. ఇది ఎన్ని సంవత్సరాలైనా స్టాక్ ఉంటుంది, ఇబ్బంది లేదు, ఎన్ని రోజులైనా ఉంటుంది. మీకు మీకు కావాలంటే నాకు మెసేజ్ చేయండి, పంపిస్తాను. దీనివల్ల ఉపయోగం కూడా, ఈ చింతకాయ పచ్చడి తినటం వల్ల పొట్టలో ఉన్న నులి పురుగులు అవి పోతాయి. ఇది పచ్చిమిర్చితో నూరుకోవచ్చు, ఎండుమిర్చితో పల్లీలతో నూరుకోవచ్చు. పచ్చిమిర్చితో నూరింది ఒక పదిహేను రోజులు ఉంటుంది, ఎండుమిర్చితో నూరింది ఒక నెల వరకు ఉంటుంది. ఎండుమిర్చి పల్లీలు వేపి నూరుతారు, అది చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చితో కూడా పదిహేను రోజులు ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది, ఉపయోగం కూడా. దీనికి ఏమేం కావాలో ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి చింతకాయ పచ్చడి గురించి తెలుసో నాకు కామెంట్ చేయండి. పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, తిరమా తగిన మొత్తము ఆయిలు, పోపు దినుసులు, పసుపు, పెరుగు. ఈ పెరుగు వచ్చేసి సరిపడా పెరుగు అనమాట. చింతకాయ పచ్చడికి ఎంత పడుతుందో అంత. ఈ పచ్చిమిర్చి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసి వేపుకోవాలి. వే లైట్గా వేపుకోవాలి, ఎక్కువ వేపన అవసరం లేదు. లైట్గా వేపుకొని ఇవన్నీ వేసి నూరాలి. ఈ చింతకాయ పచ్చడి వేసి నేను రోట్లో నూరుతున్నాను. మీరు వీలైతే అన్నీ వేసేసుకొని పచ్చిమిర్చి, చింతకాయ పచ్చడి, పెరుగు వేసి మిక్సీ పట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. నేను రోట్లో నూరుతున్నాను. చూసారా ఎలా ఉందో చింతకాయ, పాత చింతకాయ పచ్చడి అని పెద్దలు అనేవాళ్ళు. మీకు ఎంతమందికి తెలుసు? దీంట్లో కొంచెం తిరమాతలు ఉల్లిపాయ కూడా వేసుకోవాలి, ఒక ఉల్లిపాయ సరిపోద్ది. ఇవన్నీ వేసి ఇప్పుడు చింతకాయ పచ్చడి రెడీ చేస్తాను చూడండి. పచ్చిమిర్చి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేపుకుందాం ఫస్ట్. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఎంతమందికి తెలుసు. ప్లీజ్ సపోర్ట్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. పచ్చడి గురించి మీకు ఎంతమందికి తెలుసు, ఎలా నూరుకోవాలో చెప్పండి.
ఇప్పుడు రెడీ చేసుకుందాం. ఇంకా చూసారు కదా, ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసేసుకుందాం.
Amiga.
ఇది ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇలా వేపుకోవాలి.
Akana Ugwu Ọgbaghara
మరీ వేపన అవసరం లేదు, లైట్గా వేపితే సరిపోద్ది. మళ్ళీ ఎలాగో మనం పోపు పెడతాంగా, పోపులో కొంచెంసేపు ఆ పచ్చడి వేగుతుంది కాబట్టి సరిపోతుంది.
Ntụ Ntụ Nwosu Eze Alhaji Bello Umar
please friends, like చేసి సపోర్ట్ చేయండి.
Eze
సరిపోతుంది. ఇంకా ఇప్పుడు నూరుకుందాము.
Bello.
చింతకాయ పచ్చడి వేసి నూరుకుందాము. చూసారా, వేగిపోయినాయి. ఇప్పుడు రోలు పెట్టేసి నేను రోట్లో నూరుతున్నా, మీరు మిక్సీలో వేసుకోండి. అచ్చపచ్చగా జీలకర్ర వెల్లుల్లి వెల్లుల్లి వేసి అచ్చపచ్చగా నూరిన తర్వాత ఇప్పుడు చింతకాయ పచ్చడి వేసుకోవాలి. చింతకాయ పచ్చడి మొత్తం వేసుకొని కొంచెం నూరుకొని కింద నేను క్లాత్ వేసుకున్నాను రోల్ కింద, ఎందుకంటే కింద వాళ్ళకి సౌండ్ రాకూడదని. రోలు కూడా జరిగిపోద్ది, అందుకని క్లాత్ వేసి నూరుకుంటున్నాను. ఇలా కొంచెం నూరిన తర్వాత మీకు ఎంతమందికి తెలుసు ఈ పచ్చడి గురించి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా నూరిన తర్వాత ఇప్పుడు కొంచెం పెరుగేసుకుందాము. ఇందులో పెరుగు మెయిన్ పెరుగు వేసి నూరితేనే టేస్ట్ వస్తుంది. ఎండుమిర్చి పల్లీలు వేసి నూరేటప్పుడు పెరుగు అవసరం లేదు.
ఈ పెరుగుతో ఒక టేస్టు, ఎండుమిర్చి పల్లీలతో ఒక టేస్ట్ ఉంటుంది చింతకాయ పచ్చడి. వెనక పాత చింతకాయ పచ్చడి అనేవాళ్ళు. ఆ చింతకాయ పచ్చడితో వెనక అయితే మిగిలిపోతే దాన్ని ఇత్తడి సామాను కూడా రుద్దేవాళ్ళు, మెరిసిపోతూ ఉండేవి ఇత్తడి సామాను. అంటే మళ్ళీ కొత్తవి వచ్చినాయి టూ రెండేళ్ల నుంచి ఉండిపోతుంది పచ్చడి అంతే అని చెప్పి వెనక చాలా చాలా పెట్టుకునేవాళ్ళు కదా. అది మళ్ళీ ఇత్తడి సామాను తోమేసి వదిలేసి మళ్ళీ కొత్తగా పెట్టుకునేవాళ్ళు. ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది చింతకాయ పచ్చడి. ఒక్కసారి నూరు పెట్టుకున్నామంటే రెండు మూడు కిలోలు తాప కొంచానికి వస్తుంది. ఎన్ని సంవత్సరాలైనా స్టాక్ ఉంటుంది. ఉప్పు పసుపు వేసి నూరు పెట్టి ఈయన ఇత్తనం అంతా వేరేసి మళ్ళీ రుబ్బి స్టోర్ చేసుకుంటే ఎన్ని సంవత్సరాలు బయటన్నా ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయినా ఉంటుంది, దాంట్లో ప్రాబ్లమే లేదు. పెరుగు ఇంకొంచెం వేసుకుందాం, సరిపోయినట్లేదు. ఓకే, ఇంక సరిపోద్ది. మీరు మిక్సీ పట్టుకోండి. ఇవన్నీ ఇప్పుడు నేను వేసిన వెల్లుల్లి, జీలకర్ర, చింతకాయ పచ్చడి, ఈ పెరుగు వేసేసి మిక్సీ ఊరికే జస్ట్ ఇలా ఒక తిప్పు తిప్పితే అయిపోద్ది. నేను కొంచెం నూరుకుందామని చెప్పి నూరుకుంటున్నా. జాబులు చేసేవాళ్ళు హడావుడిగా ఉంటుంది కదా. అప్పటి రోజుల్లో పెద్దవాళ్ళు ఉంటే చింతకాయ పచ్చడి ఉండేది. ఇప్పుడు ఎంతమందికి ఈ పచ్చడి గురించి తెలుసో కూడా నాకు తెలీదు. Okay, done. మంచిగా వచ్చింది పచ్చడి. ఇప్పుడు తోడుకొని పోపు పెట్టేసుకుందాము. పోపు పెట్టుకుని ఆయిల్ వేసి ఆయిల్లో పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి అవి కొంచెం చిటపట అన్న తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసుకోవాలి. కొంచెం వేగిన ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. కొంచెం ఎండుమిర్చి రెండు, పసుపు కొంచెం, కరివేపాకు.
కరివేపాకు కొంచెం వేసేసుకున్నాం. వేగిని చిటపట అంటుంది. సరే, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ సన్నంగా తరిగి పెట్టుకొని వేసుకోవాలి. ఆనియన్ బాగా వేసుకోవాలి, లైట్గా వేసుకోవాలి ఒక టూ మినిట్స్. ఎందుకంటే కొంచెం క్రంచీగా ఉంటేనే ఆనియన్స్ పచ్చడిలో టేస్ట్ ఉంటుంది. ఆ పంట కింద పడుతుంటే అదొక టేస్ట్ వస్తుంది పుల్ల పుల్లగా. ఓకే, చూడండి సరిపోతుంది. ఇంకా పచ్చడి వేసుకుందాం. మనం నూరు పెట్టిన పచ్చడి వేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ పచ్చడిని బాగా కలిపేసి మొత్తం కలిసేదాకా ఒక పది నిమిషాలు ఆయిల్లో కొంచెం అలా ఫ్రై అయితే సరిపోతుంది. పది నిమిషాలు వేగాలి. ఆ పచ్చిమిర్చి పచ్చివాసన అదంతా ఉండదు ఆల్మోస్ట్, కానీ కొంచెం పది నిమిషాలు ఆయిల్లో వేగితే అదొక టేస్టు. ఓకే ఫ్రెండ్స్, రెడీ. పచ్చడి వేగింది. ఎమ్మి ఎమ్మి పుల్ల పుల్లగా కారం కారంగా చింతకాయ పచ్చడి రెడీ. లైక్ చేసి సపోర్ట్ చేసి షేర్.